జ్యోతిష్యం ప్రకారం ఈ రాసుల వారికి అదృష్టాన్ని ఇవ్వనున్న మూడు గ్రహాలు ధనవర్షంతో అనేక సమస్యల నుంచి బయటపడతారు. ఇక సింహరాశిలో సూర్యుడు, కేతువు, శుక్రుల కలయిక త్రిగ్రహ యోగాన్ని ఏర్పరుస్తుంది. ఈ యోగం ఏర్పడడం వల్ల ఈ రాశులకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. సూర్యుడు, కేతువు, శుక్రుల అపారమైన ఆశీస్సులు వారిపై ఉంటాయి. సంపదలు అపారమైన పెరుగుదలకు అవకాశం ఉంది. ఇంతకీ అదృష్ట రాశులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక జ్యోతిష శాస్త్ర పంచాంగం ప్రకారం ఒక నిర్దిష్ట వ్యవధిలో గ్రహాల సంచారం త్రిగ్రహ యోగం ఏర్పరుస్తుంది. దీని ప్రభావం మానవ జీవితంపై కనిపిస్తుంది. సెప్టెంబర్లో శుక్రుడు, సూర్యుడు, కేతువు ఒకే రాశిలో కలిసి ఉంటారు. దీని కారణంగా సింహరాశిలో త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితిలో కొన్ని రాశుల అదృష్టం ప్రకాశించవచ్చు. ఈ రాశులు పురోగతికి అవకాశంతో పాటు ఆకస్మిక ఆర్థిక లాభాలను పొందుతారు. ఇక ఆ రాశులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వారికి త్రిగ్రహి యోగం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ యోగం మీ రాశి చక్రం లగ్న దశలో ఏర్పడుతుంది. అందువల్ల ఈ సమయంలో మీరు గౌరవాన్ని పొందవచ్చు. దీనితో పాటు మీ ప్రతిష్ట పెరుగుతుంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి మార్గం కోసం ఎదురుచూస్తున్న వారు ఈ సమయంలో తమ కలల వ్యాపారాన్ని కూడా ప్రారంభిస్తారు. చాలా కాలంగా పదోన్నతి కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగులకు కూడా పదోన్నతి లభిస్తుంది. కార్యాలయంలో మీకు కొత్త బాధ్యతలు కూడా వస్తాయి. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని కలలు కంటున్న ప్రయత్నిస్తున్న వారికి సహాయం లభిస్తుంది. ధనుసు రాశి వారికి త్రిగ్రహ యోగం ఏర్పడడంతో మంచి రోజులు ప్రారంభం కావచ్చు. ఇక ఈ సమయంలో మీరు అదృష్ట మద్దతును పొందవచ్చు. ఆర్థిక విభాగంలో పనిచేసే ధనుసు రాశి వారికి ఈ సమయం ఖచ్చితంగా చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో వారి మనసులలో కూడా అనేక సృజనాత్మక ఆలోచనలు తలెత్తుతాయి. పరిశ్రమలో కనిపించే కొన్ని ఒప్పందాలు మీకు చాలా డబ్బును తెస్తాయి. దాంతో మీరు మీ జీవితాన్ని స్థిరపరచుకోవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారు కూడా ఈ సమయంలో చాలా లాభాలను సంపాదిస్తారు. మీకు ఇతర ప్రదేశాల నుండి మంచి ఉద్యోగ ఆఫర్లు కూడా లభిస్తాయి. ఇక వృశ్చిక రాశి వారికి త్రిగ్రహ యోగం కెరీర్, వ్యాపార పరంగా శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే ఈ యోగం మీ రాశి కర్మ కోణంలో ఏర్పడుతుంది. ఈ సమయంలో మీరు పని, వ్యాపారంలో మంచి పురోగతిని పొందుతారు. అలాగే ఈ కాలంలో మీరు కొత్త స్నేహితులను సంపాదించుకోవచ్చు. ఉద్యోగంలో ఉన్న వ్యక్తులు ఆదాయం, ప్రమోషన్ పెరుగుదలకు అవకాశాలను పొందవచ్చు. ఈ సమయంలో వృశ్చిక రాశి వారు వివిధ ఆదాయ వనరుల నుండి కూడా డబ్బు సంపాదించవచ్చు. నిరుద్యోగులు కూడా మంచి ఆదాయంతో కూడిన ఉద్యోగాన్ని పొందుతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.